వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.
ఈ రోజు నుంచి మనం ఆరు శ్లోకాలు చెప్పుకుందామని అనుకున్నాం కదా అమ్మ రోజుకి. ఎందుకనంటే దత్త జయంతిలోపే మనం ఈ శివానందలహరి చక్కగా జయప్రదంగా ముగించుకోవాలి. దత్త జయంతి నుంచి శ్రీపాదలీలా వైభవం నిత్యపారాయణ మనం గ్రంథపారాయణ గ్రూప్లో ఆరంభించుకోబోతున్నాం కదా, అందుకని ఆరు శ్లోకాలు చెప్తాను, సరేనా?
పారాయణ ఆరంభించుకుందాం. వక్షస్థాడనమంతకస్య కఠినా అపస్మార సంమర్దనం భూభృత్పర్యటనం సమత్సురశిరః కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావకపదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఉమానాథ, నీవు యముని రొమ్ము తన్నవలెను, అపస్మారమును అణగద్రొక్కవలెను, కొండమీద తిరగవలెను, నమస్కరింపవచ్చిన దేవతాదుల కిరీటముల రాపిడి కోర్వవలెను. ఇదంతయు కఠిన కృత్యము గదా. నీ పాదములు అతి కోమలములు, నా మనస్సను మణిపాదుకలను తొడుగుకొనుటకు దయచేసి అంగీకరింపుము అని చెప్పి.
హే సాంబశివ, దృఢ కర్కశకాయుడై యముని రొమ్మును తన్నడం అంటే మార్కండేయుణ్ణి రక్షించడం కోసమని చెప్పి అట్లా యముడిని ధిక్కరించారు కదా అమ్మా. మార్కండేయుడనే కాదు, శివుడు పరమశివుని ఆరాధన సహజంగా అపమృత్యు బాధలని నివారించి అనేకానేక సంపదలను కలగచేస్తుంది అని నానుడే కదా. అట్లా దట్ట అట్లా యముని రొమ్ముని తన్నాలి నీ పాదంతో. ఇంకా అపస్మారాన్ని వక్షస్థాడనమంతకస్య కఠిన అపస్మార సమ్మర్దనం అని అన్నారు చూడండి. అట్లా దట్టమైన అజ్ఞాన అపస్మారాన్ని మర్దించడం లాంటి కఠినమైన పనులు నిర్వర్తించడానికి అతి మృదువుగా ఉండే నీ పాదాలు తగవుగాని నా హృదయమనే మణిమయ పాదుకలను తొడుక్కుని ఈ పనులు చేసుకో స్వామి అంటూ నచ్చ చెప్పి సదా తన హృదయంలోనే శివ పాద పద్మాలు ఉండాలి అని కోరుకుంటున్నారు ఆదిశంకరుల వారు అన్నట్లుగా. ఇక్కడ దట్టమైన అజ్ఞాన అపస్మారాన్ని అంటే ఆ ఆలోచనలు, ఆ భ్రాంతులు అన్నమాట. ముఖ్యంగా ఆ అజ్ఞాన దట్టమైన అజ్ఞానమనే భ్రాంతులని మర్దించటం లాంటి కఠినమైన పనులు. అంతేకాక పైన లైన్లో ఇచ్చారు కదా, ఏమని అంటే నమస్కరింపవచ్చిన దేవతాదుల కిరీటముల రాపిడి కోరవలెను అంటే ఇప్పుడు దేవతలంతా కూడా శిరస్సు వంచి ఆ పరమశివుని పాదాలపై ఇలా తలపెట్టినప్పుడు వాళ్ళ కిరీటాల మీద ఉన్నటువంటి పొదగబడినటువంటి మణిమయాలు, రత్నాలు ఇవన్నీ కూడా మరి పాపం ఆ పాదాలకి తగిలి ఆయనకు ఇది అవుతుంది కదా అని చెప్పి రాపిడి కలుగుతుంది కదా, ఆ కిరీటాల రాపిడికి ఓర్చుకోవాలాయే నువ్వు అని. అసలే ఆయన పాదాలు ఎలా ఉంటాయని చెప్పుకున్నాం మనం గత శ్లోకాలలో, చివురుటాకుల వలె ఉంటాయి అని చెప్పి చెప్పుకోవాలా. అందుకని అది కలసం అని చెప్పి మన హృదయ కలసంలో అలా మామిడి మండల్ని ఇట్లా కలసం మీద పెడతాం కదా, లేత మామిడి మండల్ని, అట్లా ఆ మామిడి చివుళ్ల వంటి నీ పాదాలని నా హృదయం అనే కలసంలో నువ్వు చక్కగా అట్లా స్థాపన చెయ్యి అన్నట్లుగా కదా. అట్లా అంత లేత చివుళ్ల వంటి పాదాలు కదా స్వామి నీవి, ఇంత కఠిన కృత్యాలు ఏం చేస్తావు గాని నా మనస్సుంది కదా, నా మనస్సు అనే మణిపాదుకలను తొడుగుకొనుటకు దయచేసి అంగీకరించు తండ్రి అని. అంటే సదా కూడా ఆ రీతిగా మన హృదయంలోనే శివ పాద పద్మాలు ఉండాలి అని కోరుకోవటంలో ఆంతర్యం అన్నమాట. ఏమ్మా, తదుపరి శ్లోకం చెప్పుకుందామా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపకళికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి విభృతా శ్లేషం భవానీపతే యచ్చేయస్తవ పాదపద్మభజనం తస్యేహ కిం దుర్లభం. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఉమానాథ, నీవు మునుపటి వలె తన రొమ్మున తన్నుదువేమో అని భయపడి నీ భక్తుని చూచిని చూచి యముడు పారిపోవును. దేవతలు ఆ భక్తునికి తమ కిరీట మాణిక్య దీపములతో నీరాజనాలు ఇతురు. ముక్తికాంతి తనంత తాను వచ్చి ఆలింగనమొసంగును. ఇహ నీ భక్తునకు ఏది దుర్లభం అని. ఇందాకనే మనం చెప్పుకోలే, మార్కండేయుడి విషయమనే కాదు, భక్తులందరికీ కూడా శివుడు సాయిరాం అపమృత్యు బాధలను నివారిస్తారు అని చెప్పుకోలే. ఆ రీతిగా శివుడంటే ఒక మార్కండేయుడి గురించే కాదు, ఏ భక్తుడిని మార్కండేయుని విషయంలోనే కాదు యముడికి భయం వేసింది. శివభక్తుడు ఎవరైనా సరే ఆ యముడికి భయమే. శివుడు వచ్చి ఎక్కడ తన గుండెపై తన్నుతాడో అనేటువంటి భయం. అనంటే ఏమిటక్కడ అపమృత్యు బాధలు నివారిస్తాడు అని ఆయుర్దాయాన్ని చక్కగా ఆయు ప్రమాణాన్ని పెంచుతాడు పరమశివుడు. కాబట్టి యముడికి శివభక్తులంటే భయం అది. ఎందుకంటే యముడు బాధ పెట్టలేడు కదా, అది యముడంతటి వాడు భయపడి పారిపోతాడుట. ఆ తర్వాత ఇందాక చెప్పుకున్నాం, దేవతలంతా కూడా తమ కిరీటాలు ఇట్లా ఉంటాయి కదా, ఆ శివుని పాదాలపై తలలు పెట్టి నమస్కరించినప్పుడు ఆ కిరీటాల మీద ఉన్నటువంటి మణిమయ మణి మణులు రత్నాలు ఇవన్నీ కూడా ఆ లేత చిగురుటాకుల వంటి పాదాలకు గుచ్చుకుంటాయేమో అని చెప్పి, అయితే ఆ అలాంటి దేవతలందరూ కూడా అంతటి ధగధగలాడేటువంటి కిరీటాలు ఆభరణాలు కలిగినటువంటి దేవతలు తమ యొక్క కిరీటాలలోని మణుల కాంతులనే దీపాలతో నీరాజనాలు ఇస్తారు. ఎవరికి? శివభక్తుడికి. ఎందుకు? ఆ శివభక్తుని చూచినప్పుడు శివుడి పాదాలే వాళ్ళకి గుర్తుకొస్తాయట. ఆ దేవతలకి గుర్తుకొచ్చి ఏం చేస్తారు? గబగబా ఆ భక్తులని ఆదరిస్తారు. తమ మణుల కాంతులనే దీపాలతో ఆ శివభక్తుడికి దేవతలు సహితం నీరాజనాలు ఇస్తారు అని చెప్పి ముక్తికాంత కూడా ఆలింగనం చేసుకుంటుంది. అంటే అతి దుర్లభము, అసాధ్యము, అపురూపము అయినటువంటి విషయాలు కూడా శివ పాద సేవనతో అవలీలగా జరుగుతాయి అనేటువంటి అర్థం మనం ఈ శ్లోకంలో తెలుసుకోవచ్చు. ఏమ్మా, తదుపరి శ్లోకానికి వెళ్దామా? ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం క్రీడా మృగాస్తే జనాః యత్కర్మాచరితం మయా చ భవతః ప్రీత్యై భవత్యేవ తత్. శంభో స్వస్య కుతూహలస్య కరణం మచ్చేష్టితం నిశ్చితం తస్మాన్మామకరక్షణం పశుపతే కర్తవ్యమేవ త్వయా. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. శివ, నీవీ ప్రపంచమంతయు సృజించుట విలాసార్థము గదా. ఈ ప్రజలందరూ నీ వినోదార్థకమైన జంతువులు, వారి వారి పెంపుడు జంతువుల నడవడులు వారికి ప్రేమాస్పదములే కదా. కావున నేను చేయు సత్కర్మలు గాని దుష్కర్మములు గాని నీకు తృప్తికరములగును. కనుక నన్ను రక్షింపవలసిన వాడవగుచున్నావు అని. అంటే ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు లౌక్యంతో శివుడిని మంచి చేసుకుని తర్కంతో ఆయన రక్షణ పొందాలి అన్నట్లుగా సూచనమ్మ. ఎట్లాగంటే పరమేశ్వరుడు తాను ఒక్కడే ఉన్నప్పుడు ఏహీ తోచక తోడెవ్వరూ లేరని, కాలక్షేపం కావటం లేదని, ఆ కనీసం ఆడుకోవటానికైనా ఇంకొకడు ఉండాలని అనిపించి తానే ఇంతమందిగా, ఇన్ని వస్తువులుగా, ఇన్ని ప్రదేశాలుగా స్థావర జంగమాత్మకమైన యావత్ ప్రపంచంగా అయిపోయాడు అని తైత్తరీయోపనిషత్తులో చెప్పబడుతుంది. అంటే మొత్తం కూడా సర్వవ్యాపకుడు ఆయన అని.
అయితే కేవలం తన క్రీడార్థంగా విలాసార్థంగా మాత్రమే ఈ విశ్వాన్ని శివుడు సృజించాడు అని. అంటే ఈ విశ్వంలోని ప్రజలందరూ శివుడు ఆడుకోవడానికి ఏర్పాటు చేసుకున్న జంతువుల వంటి వాళ్ళు. అంటే ఇప్పుడు ఈ సర్కస్లు వీటిల్లో వినోదార్థమై జంతువులు ఉంటాయి చూడు, అట్లా. అయితే మనము కొన్ని జంతువులను ఇళ్లల్లో పెంచుకుంటూ ఉంటాం. అలాగే ఈ ప్రపంచం అనే శివుని ఇంట్లో శివుడు మనందరినీ పెంపుడు జంతువుల్లా ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన పశుపతి కదా మరి. పెంపుడు జంతువులు ఏం చేసినా మనం వాటి చేష్టలకు ఆనందిస్తూ ఉంటాం కదా. అట్లాగే మేమేమైనా తెలిసి గాని తెలియక గాని సత్కర్మలు గాని దుష్కర్మలు గాని చేస్తున్నప్పుడు అవి నీకు ఆనందాన్నే కలిగించాలి. మరి నీ వినోదార్థం మమ్మల్ని సృష్టించావు కదా, అందుకని నువ్వు మాలో తప్పులెంచకూడదు స్వామి, అవి నీకు ఆనందాన్నే కలిగించాలి అని. పెంపుడు జంతువుల్ని యజమాని రక్షించుకున్నట్లే మరి నువ్వు కూడా మమ్మల్ని రక్షించాల్సిన వాడివే అవుతున్నావు, ఇంకేమిటి మాకు భయం అని శివునితో అంటున్నారన్నమాట ఆది శంకరాచార్యుల వారు. ఆయన తర్కం చూసారా, ఆయన లౌక్యం చూసారా అని. శంకరుని ముందు శంకరుల వంటి వారికే ఈ తర్కం ఈ లౌక్యం సాధ్యం అన్నట్లుగా. ఆయన సాక్షాత్తు ఈశ్వరుడే కదమ్మా శంకరాచార్యుల వారు. అందుకని శంకరుని ముందు శంకరుల వంటి వారికే ఈ తర్కం ఈ లౌక్యం సాధ్యపడుతుంది సాయిరాం అన్నట్లుగా.
పరితోష బాష్పపూరః స్ఫుటపులకాంకితచారుభోగి భూమిం చిరపదఫలకాంక్షి సేవ్యమానాం పరమసదాశివ భవా భావనాం ప్రపద్యే పరమసదాశివ భావనాం ప్రపద్యే.
ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. అనేక విధములైన ఆనంద బాష్పముల సమృద్ధి కలిగినదియు ప్రస్ఫుటమైన గగుర్పాటు చిహ్నముగా గల గొప్ప సుఖమునకు స్థానమైనదియు శాశ్వత పదవి అనడి ఫలమును అపేక్షించువారిచే సేవించబడునదియు సర్వోత్కృష్టమును అగు పరమేశ్వర భావనను శరణుజొచ్చుచున్నాను అంటున్నారట శంకర భగవత్పాదులు వారు.
అనేక విధములైన ఆనంద బాష్పముల సమృద్ధి కలిగినది. అంటే అది అక్కడ ఇహపర సౌఖ్యం ఇహపర సార్థకత అన్నట్లుగా ప్రస్ఫుటమైన గగుర్పాటు చిహ్నముగా గల గొప్ప సుఖమునకు స్థానమైనదియు. అష్ట సాత్విక భావాలు కూడా ఆయన యొక్క సేవనంలో భక్తులు పొందుతూ ఉంటాం కదా. అట్లా శాశ్వత పదవి అనడి ఫలమును అపేక్షించు వారిచే సేవింపబడునదియు. అది ఆ యొక్క శివతత్వాన్ని సంపూర్ణంగా గుర్తెరిగి భగవత్తత్వాన్ని, ఏ భగవంతుడైనా సరే భగవత్తత్వాన్ని గుర్తెరిగి శాశ్వత పదాన్ని కోరుకునే వారిచేనే నిజంగా సేవింపబడుతున్నట్లు లెక్క కదా. అట్లాంటి వారే నిజ భక్తులు, శాశ్వతాన్ని కోరుకునేవారే. అది సర్వోత్కృష్టమును అగు మహో మహోన్నతమైన వాడు అయినటువంటి ఆ యొక్క పరమేశ్వరుడిని శరణుజొచ్చుచున్నాను అని. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. తదుపరి శ్లోకానికి వెళ్దామా? అమితముదమృతం ముహుర్దుహంతీం విమల భవత్పదగోష్ఠమావసంతీం సదయ పశుపతే సుపుణ్యపాకాం మను పరిపాలయ భక్తిధేనుమేకాం. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. భూతనాథ, నీవు అపార దయగలవాడవు. నా పుణ్యవశమున నాకీ భక్తియను గోవు లభించినది. ఇది ఆనందరూపమైన పాలు పదే పదే ఇచ్చును. నీ పాదరూపమైన పశువుల చావడిలో కట్టికొననిచ్చి ఈ ఆవునొక్క దానిని కాపాడు తండ్రి అని. అంటే ఆ యొక్క శంకర భగవత్పాదుల వారు శివునితో ఉభయతారకంగా ఉండేటువంటి ఒక చక్కని ఒప్పందం అన్నమాట ఈ శ్లోకం రీత్యా. ఏమిటి అంటే అపరిమితమైన ఆనందమనే స్వచ్ఛమైన పాలను మాటి మాటికి పితకడానికి వీలైనది అయినటువంటి భక్తి అనే గోవు తన దగ్గర ఉన్నట్లుగాను, శివుని దగ్గరేమో నిర్మలమైనటువంటి పవిత్రమైనటువంటి శివుని పాదమనే గోశాల అంటే పశువుల చావడి ఉన్నది అని, తన భక్తి గోవుకి కావలసినటువంటి రక్షణ పోషణ కూడా ఆ శివుని పాద గోశాల వద్ద చక్కగా లభిస్తుంది. కాబట్టి తన భక్తి గోవును శివుని పాదగోశాల వద్ద ఉండడానికి అనుగ్రహించి ఆ భక్తి గోవు సంరక్షణ పాలను బాధ్యతను స్వీకరించి మహోపకారం చేసి పెట్టవలసిందిగా ఈ శ్లోకంలో శివుడిని అభ్యర్థిస్తున్నారు. అంటే తన భక్తి శివపరంగానే ఉండాలి, ఆ భక్తి శివునికి ఆనందాన్నిచ్చే విధంగా, అందుకోసం మాత్రమే ఆనందాన్నిచ్చే విధంగా మాత్రమే ఉండాలి అని అర్థమమ్మా. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. తదుపరి శ్లోకం. జడతా పశుతా కళంకితా కుటిలచరత్వం చ నాస్తి మయి దేవ అస్తి యది రాజమౌళే భవదాభరణస్య నాస్మి కిం పాత్రం. ఓం నమః శివాయ. దేవా, నాకు జడత్వ, పశుత్వ, కళంకిత కుటిల సంచారం లేదు. చంద్రునికి ఉన్నవి. అట్టి చంద్రుని శిరస్సున పెట్టుకుంటివి. అట్టి గుణములున్నచో నేనును నీకు ఆభరణమయ్యడివాడినేమో అని చెప్పి. అంటే చంద్రుడికి ఉండేటువంటి లక్షణాలేవి నాకు లేవు, బహుశా ఆ లక్షణాలు ఏమన్నా ఉంటే నీకు నేను కూడా ఒక ఆభరణం అయ్యేవాడినేమో అని చెప్పి శిరస్సును ధరించేవాడువేమో నువ్వు అని. శివుడు తన శిరస్సు పైనే చంద్రుడిని ఆభరణంగా ధరించడాన్ని గమనించినటువంటి శంకరులు ఆలోచనలో పడ్డారు. చూసి చూసి ఈ చంద్రుణ్ణి నెత్తిపైకి ఎక్కించుకున్నారేమిటా అని ఆలోచించి ఆలోచించి, అయితే చంద్రుడి లక్షణాలు చంద్రుడి స్వభావాలు ఉంటే తనను కూడా అలా ఆభరణంగా ధరిస్తారేమో అనేటువంటి నిర్ణయానికి వచ్చారని. అది చంద్రునికి ఉండేవన్నీ అవలక్షణాలే గాని ఒక్కటి మంచి లక్షణం లేదే. సముద్ర జలంలో పుట్టాడు కాబట్టి చంద్రుడేమో జడుడు అని, గురుపత్ని అయిన తారతో రమించాడు సాయిరాం కాబట్టి పశువు అని. ఇది దేవి భాగవతంలో చెప్పుకున్నాం కదా. తారకిను చంద్రుడికి బుధుడు పుడతాడు కదా. తనలో అందరికీ కనపడే కళంకం ఉన్నది కాబట్టి కళంకి. తను భూమి చుట్టూ తిరిగే మార్గం వంక వంకరటింకరగా ఉంటుంది కాబట్టి కుటిల చరుడు. ఇటువంటి చంద్రుణ్ణి నెత్తిన పెట్టుకుని శివుడు తాను చంద్రశేఖరుడని అందరి చేత పిలిపించుకుంటున్నాడు. ఇన్ని అవలక్షణాలున్నా శివుని నెత్తిపైకి ఎక్కగానే ఏ దోషము లేనట్లు అందరి చేత శివునికి భూషణుడు చంద్రుడు కూడా అని పిలిపించుకుంటున్నాడు. ఇంత మార్పు ఎందుకు వచ్చింది? చంద్రుడికి ఎందుకిట్టా కలిసి వచ్చింది అని ఆలోచిస్తే బహుశా పనికిరాని వాడిని సైతం గొప్పవాడినిగా చేయగల గొప్ప దయాగుణం శివునిలో ఉండి ఉంటుంది. ఇలా దుర్లక్షణాలున్న చంద్రుణ్ణే ఆభరణంగా నెత్తికెక్కించుకుంటే ఏ దుర్లక్షణము లేని తాను అభ్యర్థిస్తే తనను కూడా ఆభరణంగా చేసుకోవడానికి శివుడికేమిటేట అభ్యంతరం అని. ఓ సాంబశివ, జడత్వం, పశుత్వం, కళంకత్వం, కుటిలచరత్వం లాంటి లక్షణాలు మరి నాలో ఏమాత్రం లేవు, ఏం చేయను? అవి కనుక ఉండి ఉంటే చంద్రునిలాగా ఎప్పుడో నీకు ఆభరణమయ్యేవాడినేమో అని వ్యంగ్యంగా శివునితో అనడానికి సిద్ధమైనట్లుగా ఈ శ్లోకంలో పై కనపడుతోంది. కానీ అసలు విషయం ఏమిటి అంటే, ఎందుకు పనికిరాని వాడిని సహితం పైకి తీసుకువచ్చే సామర్థ్యం శివుని దగ్గర ఉన్నప్పుడు సగటు మంచి లక్షణాలున్న వాడికి శివుని పంచన చేరితే తరించవచ్చు అనే ఆశ పుడుతుంది కదా అని. అంటే ఏమిటంటే, ఉదాహరణకి రోగానికి వైద్యం లేదని మరణించటం ఖాయమని చెప్పించుకున్న ఒక మహారోగిని ఒక వైద్యుడు వైద్య సేవ చేసి బ్రతికిస్తే సాదాసీదా రోగాలున్న సగటు రోగులకు ఏమనిపిస్తుంది? తాము కూడా తేలిగ్గా బ్రతకగలమనే ఆశ పుట్టి ఎంతో ధైర్యం కలుగుతుంది కదా. అలాంటి రోగాలని తగ్గించిన వాడే ఘనమైన వైద్యుడు. అతని పేరే దశ దిశలా వ్యాపిస్తుంది. అందరూ అతని దగ్గరికి, ఆ వైద్యుడి దగ్గరికి వెళ్ళటానికే ప్రయత్నిస్తారు. అందుకే అవలక్షణాలున్నటువంటి చంద్రుడిని నెత్తికెక్కించుకుని శివుడు కూడా అట్లాగే చేశాడేమో అని కాస్త వివేకంతో ఇలా కూడా ఆలోచించాలి అని శంకరులు మనకు రేఖామాత్రంగా ఈ శ్లోకంలో సూచించారు అన్నట్లుగా. పైగా శివుడు చేసినటువంటి ఈ పని వలన ఇలా దోషాలను గుణాలుగా మార్చగలిగితే దేవుడు, మార్చగలిగే దేవుడు శివుడు ఒక్కడేనేమో అని కూడా వెంటనే గ్రహించి ఆయన పంచన చేరి తరిస్తాము అన్నట్లుగా. ఆయన బోళాశంకరుడు కదా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. తదుపరి రేపు కొనసాగించుకుందామా అమ్మా. ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం.
శుభం భవతు.